Hello, welcome back to my channel. వంకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారండి? అందులో వంకాయతో రకరకాల వెరైటీస్ చేసుకోవచ్చు కదా. అందులో వంకాయ ఇష్టమైన వాళ్ళకి ప్రతి వెరైటీ ఇష్టపడుతుందండి. మా ఇంట్లో అయితే అందరికీ చాలా చాలా ఇష్టం. ఎస్పెషల్లీ మా తమ్ముడికి ఎంతో ఇష్టమైన మా అమ్మ చేతి మసాలా వంకాయ కూర ఈరోజు నేను మీకోసం చేసి చూపిస్తానండి. ఇంకెందుకు ఆలస్యం, పదండి చేసేద్దాం. వంకాయల్ని ముందుగా శుభ్రంగా కడుక్కుని ఇలా నాలుగు వైపులా ఇలా కోసుకోవాలండి. ఇలా కోసుకుని ఇదిగోండి ఇలా చూపించే విధంగా ఇలా కోసుకుని బాగా ఒక రెండు సార్లు కడిగి పక్కన పెట్టుకోవాలండి. మనం కావలసిన మసాలాల్ని రెడీ చేసుకుందాం. ఒక మిక్సీ గిన్నె తీసుకుని దానిలో అల్లం ఒక చిన్న ముక్కని ఇట్లా వేసుకోండి. అలాగే అల్లం ఎంత వేసుకున్నామో వెల్లుల్లి కూడా అన్ని రెబ్బల్ని తీసుకుని వేసుకోండి. ఈక్వల్గా క్వాంటిటీ ఉండేటట్టు చూసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక చిన్న మరాఠీ మొగ్గ, ఒక చిన్న ముక్క జాజి పువ్వు, దాల్చి ఒక ఎలాచి, అలాగే దాల్చిన చెక్క ఒక స్టార్ ఎనైస్ కొంచెం, అలాగే దాల్చిన చెక్క ఒక హాఫ్ ఇంచు, అలాగే ఒక నాలుగు లవంగాలు, ఒక నాలుగు మిరియాలు వేసుకోండి. అలాగే ఉల్లిపాయని ఒక చిన్న ఉల్లిపాయని కట్ చేసి దాన్ని వేసుకోండి. అలాగే ఒక చిన్న టమాటాని కూడా కట్ చేసి దీనిలో వేసుకుని ఇదే మిక్సీ గిన్నెలో ఒక టా ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ కారము, అలాగే ఉప్పు తగినంతగా వేసుకోండి. ఈ అలాగే దీన్ని ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఉప్పు తగినంత వేసుకున్న తర్వాత దీన్ని పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకున్నామండి. ఈ పేస్ట్ చేసుకున్న ఈ పేస్ట్ని అవసరం అనుకుంటే వాటర్ వేయండి, కానీ అవసరం అవ్వదు అసలు వాటరు, ఎందుకంటే ఉల్లిపాయలు టమాటాలు ఉన్నాయి కాబట్టి. అలాగే దీన్ని ఇలా మనం కోసి పెట్టుకున్న వంకాయలు మంచిగా స్టఫ్ చేసుకోవాలండి. చక్కగా అన్ని వంకాయలకి స్టఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నాలుగు ఒకవైపు కాకుండా రెండు వైపులు కూడా స్టఫ్ చేయండి. అన్నీ మొత్తం మంచిగా ఫుల్గా స్టఫ్ చేసుకుని దాన్ని పక్కన పెట్టుకోవాలండి. ఇదిగోండి ఇలా పక్కన అన్నీ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుని స్టవ్ మీద పెట్టుకుని దానిలో దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఒక ఐదు నుంచి ఆరు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ పడుతుంది. నేను ఒక ఆరు టేబుల్ స్పూన్ల దాకా వాడాను ఆయిల్ని. అలాగే దీనిలో కొంచెం కరివేపాకు వేసుకుంటాము. వేసుకుని మీకు కారం ఎక్కువ తినే వాళ్ళైతే పచ్చిమిరపకాయలు కూడా దీనిలో వేసుకోవచ్చండి. నాకు అందులో మసాలాలో వేసిన కారం సరిపోయింది అనిపించింది, అందుకని నేను ఇంకా వేసుకోలేదు. సో దీంట్లో ఈ ఆయిల్లో మనం బాగా స్టఫ్ చేసుకుని పెట్టుకున్నాం కదా, ఈ వంకాయలన్నింటినీ కూడా మంచిగా వేసుకోవాలి. కుదిరితే మీరు కూడా వెడల్పుగా ఉన్న ప్యాన్ని పెట్టుకోండి, కళాయిని పెట్టుకోండి. మనం చేపల పులుసు వండే కళాయి ఉంటుంది కదా అందరి దగ్గరను, అలాంటి కళాయి పెట్టుకుంటే చక్కగా ఒకదాని మీద ఒకటి పడకుండా ప్రతి వంకాయ కూడా మంచిగా వేగుతుందండి. వేగుతుంది కాబట్టి ముందుగా మీరు వెడల్పు కళాయి పెట్టుకోవడానికి ప్రయత్నించండి.
వంకాయని బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఇప్పుడు మూత పెట్టుకుందామండి. మూత పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బాగా అట్లా మగ్గనివ్వాలి. మంటని సిమ్లో పెట్టుకోండి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఆల్మోస్ట్ అలా అన్ని వంకాయలు మగ్గినట్టుగా కనిపిస్తుంది కదా. ఇప్పుడు ఒకసారి మనం అన్ని అన్ని వంకాయలు తిరగేయాలండి. అంటే కలుపుకోవాలి, బాగా కలుపుకోవాలి కదా అని ఓ పెట్టేమాకండి, వంకాయలన్నీ షేప్ అవుట్ అయిపోతాయి. అందుకని వంకాయలు జాగ్రత్తగా అన్నీ ఇటు నుంచి అటు తిరగాలేయండి. తిరగాలేసిన తర్వాత మనం ఆల్రెడీ స్టఫ్ చేసుకోగా ఇంకా మిగిలిన పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్ని ఇప్పుడు ఆ కర్రీలో వేసేసేయండి. వేసేసి దాని ఆ కర్రీ వేసేసిన తర్వాత దాన్ని కూడా కొంచెం బాగా కలుపుకొని అందులో దా కొంచెం వాటర్ వేయండి. ఎక్కువ వాటర్ అవసరం లేదు. మీరు ఎక్కువ వాటర్ వేసినట్టయితే వంకాయ అంతా మొత్తం మెత్తబడిపోతుంది. కొంచెం వంకాయలు సెన్సిటివ్గానే ఉంటాయి. ఈవెందో ఇవేంటంటే కొంచెం నా ఈ నల్ల వంకాయలు, పర్పుల్ వంకాయలు అలా వంకాయని బట్టి ఒక్కొక్క వంకాయ మెత్తగా త్వరగా ఉడుకుతుంది, ఒక్కొక్క వంకాయ కొంచెం టైం పడుతుంది. ఇది కొంచెం బ్లాకిష్ పర్పుల్ వంకాయ కాబట్టి కొంచెం టైం పడుతుంది. అందుకని కొంచెం వాటర్ వేయండి, ఎక్కువ వాటర్ వేసేయద్దు. వేస్తే మీకు గుత్తి గుత్తులాగా అంటే వంకాయ ఫుల్ వంకాయ ఉండదు, అదంతా మ్యాష్ లాగా అయిపోతుంది, మెత్తబడిపోతుంది. సో అలా వేసుకుని ఒకసారి వాటర్ వేసిన తర్వాత ఇప్పుడు ఒక టీ స్పూన్ ధనియాలు జీలకర్ర పౌడర్ వేసుకుందామండి. అలాగే ఒక టీ స్పూన్ గరం మసాలా కూడా వేసేసుకుందాం. వేసేసుకున్న తర్వాత ఇంకొకసారి దీన్ని కలిపేసుకుని మూత పెట్టి సిమ్లో పెట్టేసుకోవాలండి. ఇది కలుపుకున్న తర్వాత సిమ్లో పెట్టుకోవాలి. ఈ వంకాయ ఇదే మీరు పర్పుల్ వంకాయ తీసుకున్నారండి అనుకోండి, జస్ట్ పదిహేను నిమిషాల్లో ఉడికిపోద్దండి, ఇంకంత త్వరగా ఉడికిపోద్ది అనమాట. ఇవి మనకు మార్కెట్లో గుత్తి వంకాయ లాగా కనిపిస్తూ ఉంటాయి కదా అవి. ఇందులో మళ్ళీ ఇది ఇది మళ్ళీ పర్పుల్ అండి. ఇందులో ఇంకా డార్క్ బ్లాక్ కలర్ ఉంటుంది. అదైతే చాలా టైం పడుతుందండి ఉడకడానికి. అవి మోస్ట్లీ గుత్తి వంకాయలాగా కుక్కర్లో పెట్టుకుని చేసుకునేటప్పుడు బ్లాక్ వంకాయలు అయితే బాగానే ఉంటాయి, తొందరగానే అయిపోతాయి. ఇవి ఇవైతే కుక్కర్లో పెట్టుకోవడానికి పనికిరాదు, మామూలుగానే చేసుకోవాలండి. అది ఇదిగోండి అయిపోయింది. ఇంకా లాస్ట్ ఫినిషింగ్ కూడా అయిపోయింది కదా. మనం మసాలాలు గరం మసాలాలు వేసేసాం, అయిపోయిందండి. ఇంకంతే, వంకాయ కూర రెడీ అండి. అసలే వర్షాలు పడుతున్నాయి, మంచిగా మసాలా వంకాయ కూరతో లాగించేద్దామండి. సరే కదండి, స్పైసీగా ఉండే గుమగుమలాడే మసాలా వంకాయ కర్రీ అండి. అదండి నా రెసిపీ. కానీ మీకు నచ్చినట్లయితే నా రెసిపీ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తా. అంతవరకు బాయ్ బాయ్.